Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మండల పరిషత్ ఆఫీసులో మంత్రి జన్మదిన కార్యక్రమం చేసిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కన్నాయిగూడెం మండలం బుట్టాయిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో కిషన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ జాడి రామరాజు నేత మాట్లాడుతూ, అధికారం అడ్డు పెట్టుకుని కన్నాయిగూడెం మండల పరిషత్ ఆఫీసులో పంచాయతీరాజ్ శాఖ మంత్రి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి జన్మదిన కార్యక్రమం ఏర్పాటు చేసిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, పర్మిషన్ ఇచ్చిన ఎంపీడీఓ పైన కూడా చర్యలు తీసుకోవాలని జనతా పార్టీ కిషన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ జాడి రామరాజు నేత అన్నారు.
అదేవిధంగా ప్రభుత్వ ఆఫీసులలో ప్రభుత్వ ఆఫీసుల ముందు కానీ పర్మిషన్ ఇచ్చినటువంటి ఎంపీడీఓ గారి పైన కానీ అక్కడ కార్యక్రమం చేపట్టినటువంటి ప్రతి ఒక్కరి పైన చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూనే, ఆదివాసీ ముద్దు బిడ్డగా, ఆదివాసీ ఆడబిడ్డగా, ఓ అక్కగా, ఓ చెల్లిగా, ఓ తల్లిగా అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మహిళలకు గృహలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. కనియ కళ్యాణ లక్ష్మి పథకంతో తులం బంగారం ఇచ్చి కళ్యాణ లక్ష్మి ఇస్తామని చెప్పిండ్రు. కానీ ఈ రోజు వరకు కూడా ఇచ్చిన చరిత్ర లేదు. వృద్ధాప్య పింఛను కానీ, వృద్ధుల పింఛను కానీ ఏ పింఛను ఇచ్చిన చరిత్ర లేదు. మహిళా మంత్రిగా అనేక విధాలుగా తెలిసినటువంటి అక్కగా, ఓ తల్లిగా జన్మదిన కార్యక్రమాలు చేసుకోవడం మంచిదే, కానీ ఒక్క మహిళగా మీరు ఇచ్చిన హామీలు ఏదైనా నెరవేర్చే చరిత్ర ఉన్నదా?
కానీ మీరు జన్మదిన కార్యక్రమం ఒకవేళ మహిళలకు గృహలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చిన, వృద్ధాప్య పింఛన్ ఇచ్చిన, ఇతంతు పింఛని నాలుగు వేల రూపాయలు ఇచ్చిన ప్రతి ఒక్క గ్రామంలో రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే కాకుండా, కార్యకర్తలు కాకుండా ఆదివాసీ దళిత బహుజన వర్గాల మహిళలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేవారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే మీరు పరిమితమైన అన్నది ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మీ పార్టీ విషయాలు పక్క పార్టీలకు అవసరం లేదు కాబట్టి మేము మాట్లాడలేకపోతున్నాం. సరే, ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీలు కానీ, మహిళలకు ఇచ్చిన హామీలు మహిళా మంత్రిగా, ఓ తల్లిగా, ఓ చెల్లి, ఓ అక్కగా ఆదివాసి దళిత బహుజన వర్గాలపైన ప్రేమే ఉంటే మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా మీకున్న అవకాశాన్ని ఉపయోగించి ఆదివాసి దళిత బహుజన వర్గాలు గ్రామాలలో జనాభా పెరిగారు కాబట్టి అంగన్వాడీ కేంద్రాన్ని పెంచాలి. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి అంగన్వాడీ కేంద్రాలకు శాశ్వత బిల్డింగులు ఉండే విధంగా చూడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూనే, ఇప్పటికైనా కన్నాయిగూడెం మండల పరిషత్తులో జన్మదిన కార్యక్రమం చేపట్టిన వారిపైన, పర్మిషన్ ఇచ్చిన ఎంపీడీఓ గారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భం తెలియజేస్తున్నా. ఎందుకంటే మరోసారి కూడా అధికారం అన్నది ఎవరి శాశ్వతం కాదు. మరోసారి ఇంకోవారు కూడా చేసుకోకుండా ఉండాలంటే మీరు వెంటనే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ పైన కానీ మీ కార్యకర్తల పైన చేసిన పైన చర్యలు తీసుకొని మీ ఉన్నతమైన విలువలు కాపాడుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.